ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా అనేక శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యెఫ్తా. యెఫ్తా గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. న్యాయాధిపతులు 10వ అధ్యాయము 17వ వచనం నుండి 11వ అధ్యాయము 26వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. దేవునితో చేసినటువంటి ప్రమాణంను నెరవేర్చుట అనేది యెఫ్తా జీవితంలో జరిగినటువంటి గొప్ప సంఘటన అయి ఉంటుంది. దేవునితో చేసినటువంటి ప్రమాణంను నెరవేర్చిన వ్యక్తి అయి ఉంటున్నాడు యెఫ్తా. ఇజ్రాయెల్ ప్రజలు విగ్రహారాధన చేసేవారు కాదు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలను అదేవిధంగా వారి రాజులను కూడా వీరు లెక్క చేసేటువంటి వారు కాదు. యెహోవా దేవుడు వారిని అన్ని సమయాలలో కూడా కాచి కాపాడుతూ ఉండేటువంటి వారై ఉంటున్నారు. ఒకసారి అమ్మోనీయులు అంతా కూడా ఒకటై ఇజ్రాయేల్ దేశం పైకి దండయాత్ర చేసినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. వారు తమ సైన్యంతో ఇక్కడ గిలాదు దగ్గర సిద్ధంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క గిలాదు నగర వాసుల్లో అమ్మోనీయులను ఎదిరించగలిగినటువంటి వీరుడెవరు కూడా వారు లేకుండా ఉండేటువంటి వారు ఇజ్రాయేల్ ప్రజలు. గిలాదు పెద్దలందరూ కూడా కలిసి ఆలోచించి ఒక ప్రకటనను అక్కడ చేసినట్టుగా మనము చూస్తున్నాము. అమ్మోనీయులతో యుద్ధము చేసేవాడు గిలాదు నివాసులందరికీ కూడా ప్రధానుడవుతాడు అని వారొక ప్రకటన చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెఫ్తా గిలాదుకు చెందినటువంటి వాడై ఉంటున్నాడు. యెఫ్తా గిలాదుకు చెందినటువంటి వాడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా గొప్ప శౌర్య సహవాసంలో కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు యెఫ్తా. మహాబలశాలి కూడా అయి ఉంటున్నాడు. అయితే వేశ్య కుమారుడు కాబట్టి అతనిని అతని సహోదరులందరూ కూడా తరిమి వేసినందువలన, యెఫ్తా వేశ్య కుమారుడు కనుక అతని సహోదరులందరూ కూడా అతన్ని తరిమి వేయడం వలన అతడు టోబు దేశంలో ఉంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. వారికి ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితిని నుండి తప్పించగలిగినటువంటి సమర్థుడు, అదేవిధంగా వీరుడు యెఫ్తా మాత్రమే అని ఇక గిలాదు వారు నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. ఈ పరిస్థితి నుండి తప్పించగలిగినటువంటి యోధుడు యెఫ్తా అని మాత్రమే వీరు అని వారు యెఫ్తా మీదనే నమ్మకము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. వీరందరూ కూడా కలిసి యెఫ్తా దగ్గరికి వెళ్ళి మా యొక్క ప్రాణాలను కాపాడమని, శత్రు బారి నుండి మమ్మల్ని రక్షించుము అని, ఈ యొక్క గిలాదుకు నిన్నే ప్రధానునిగా చేస్తాము అని వారు వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము.
అదేవిధంగా యెఫ్తా మొదట అంగీకరించలేదు. ఎప్పుడైతే వీరు వెళ్లి యెఫ్తాతో మాట్లాడారో అప్పుడు మొదట యెఫ్తా ఇక్కడ అంగీకరించలేదు. కానీ వీరంతా కలిసి కూడా ఆ యొక్క నగరం నుండి తరిమి వేసినప్పుడు, యెఫ్తాను తన అన్నదమ్ములు తరిమి వేసినప్పుడు, మీరెవరు కూడా ఏమీ చేయలేదు కనుక నేను అంగీకరించను అని మొదట అన్నప్పటికీ కూడా యెఫ్తా తర్వాత వారిని విడిపించుటకు తాను ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క ఆపద మీదకి రాగానే ఎప్పుడైతే యెఫ్తా దగ్గరికి వారు వచ్చారో మొదట అంగీకరించకపోయినప్పటికీ కూడా తర్వాత యెఫ్తా ఇక్కడ అంగీకరించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మిస్సాలో యెహోవా సన్నిధిలో తమకు ఉన్నటువంటి సంకటమ పరిస్థితులన్నింటినీ కూడా వారు వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సహాయము చేయమని వారు ఆర్థించినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక యెఫ్తా అమ్మోనీయుల రాజు వద్దకు దూతలను పంపించి, నీవు మా దేశము మీదకి దండెత్తి వచ్చుటకు గల కారణము ఏమిటి అని వారిని ఆ యొక్క రాజు దగ్గరికి అడగడానికి పంపించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అందుకు అమ్మోనీయుల రాజు సమాధానము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. మీరు 300 సంవత్సరముల క్రిందట ఐగుప్తు దేశం నుండి కనాను వచ్చినప్పుడు అర్నోను నుండి యబ్బోను వరకు, యోర్దాను నది వరకు నా దేశాన్ని మీరు ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మీరు ఆక్రమించుకున్న దేశాన్ని నాకు అప్పగించండి అని, లేకుంటే నేను మీతో యుద్ధము చేసి ఆ యొక్క ప్రాంతాన్ని తిరిగి స్వాధీనము చేసుకుంటానని ఇక్కడ అమ్మోనీయుల రాజు యెఫ్తాకు సమాధానంగా పంపించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యెఫ్తా తిరిగి సమాధానంగా చెప్తున్నాడు, మా పూర్వీకులైనటువంటి ఇజ్రాయేలీలు ఎప్పుడో 300 సంవత్సరముల క్రితము అమోనీయులైనటువంటి రాజులైనటువంటి సీహోనును ఓడించి అతని ప్రజలను సంహరించారు. అర్నోను నది నుండి యబ్బోకు వరకు, అరణ్యము నుండి యోర్దాను నది వరకు ఉన్నటువంటి దేశాన్ని స్వాధీనము చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఆ ప్రదేశాన్ని తమ స్వాస్థ్యంగా అనుభవిస్తున్నారు. ఇన్ని సంవత్సరములు గడిచి పోయిన తర్వాత నీవు ఈ నెపముతో మా పైకి దండెత్తి రావడము మంచి పని కాదు అని, ఇప్పుడు నీకు ఉన్నటువంటి రాజ్యంతో తృప్తి పడి వెనక్కి తిరిగి వెళ్ళుమని దూతతో చెప్పి పంపించినట్టుగా మనము చూస్తున్నాము యెఫ్తా. కానీ అమ్మోనీయుల యొక్క రాజు యెఫ్తా మాటలను పెడిచెవిన పెట్టి యుద్ధము చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అమ్మోనీయుల రాజు యెఫ్తా మాట వినకుండా యుద్ధము చేయవలసి వచ్చింది. యెఫ్తా యుద్ధానికి ఇక్కడ ప్రజలను యెఫ్తా యొక్క యుద్ధానికి బయలుదేరే ముందే యెహోవాకు తాను మొక్కుబడి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవా, నేను అమ్మోనీయులతో యుద్ధము చేసి వారిపై విజయము సాధించి క్షేమంగా నా ఇంటికి నేను తిరిగి వచ్చిన సమయంలో ఇంటి నుండి నన్ను ఎదుర్కోవడానికి ఏది వస్తుందో దానిని నీకు ప్రతిష్ఠిస్తాను అని యెఫ్తా దేవునితో ఒక ఒప్పందము చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెఫ్తా అమ్మోనీయుల సైన్యాన్ని ఓడించి తరిమి వేశాడు. అదేవిధంగా వారి దేశంలో 20 పట్టణాలను నాశనము చేసి వాటిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సంహరించినట్టుగా మనము చూస్తున్నాము. యెఫ్తా విజయోత్సవంతో ఇక్కడ మిస్పాలో ఉన్నటువంటి తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె అమిత సంతోషంతో తంబూరంతో ఇక్కడ నాట్యము చేస్తూ అతన్ని ఎదుర్కొనడానికి వచ్చింది. యెఫ్తాకు కుమారులు లేరు, ఆమె ఒకటే కుమార్తె అయి ఉంటుంది యెఫ్తాకు. ఆమె ఎదురైనందుకు యెఫ్తా ఎంతో దుఃఖపడ్డట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క బట్టలను చింపుకొని ఏడ్చినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. తాను దేవునితో చేసినటువంటి ప్రమాణం గురించి కుమార్తెతో చెప్పినట్టుగా చూస్తున్నాము. దేవునికి ఇచ్చినటువంటి మాటను నేను తప్పలేను అని తన కుమార్తెతో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అందుకు ఆ యొక్క కుమార్తె నువ్వేమీ బాధపడనవసరం లేదని తండ్రితో తాను చెప్పి, నీవు దేవునితో ప్రమాణము చేశావు కనుక నన్ను ప్రతిష్ఠించేటువంటి విషయంలో నువ్వేమీ కూడా చింతించవద్దు అని, 2 నెలల పాటు నన్ను నా స్నేహితురాళ్లకు యొక్క స్నేహితురాళ్లతో స్వేచ్ఛగా వదిలిపెట్టుమని, మేము కొండలపైకి వెళ్ళి నా యొక్క కన్యత్వము నిమిత్తము ప్రలాపిస్తామని తన యొక్క తండ్రితో చెప్పినట్టుగా చూస్తున్నాము. యెఫ్తా తన యొక్క కుమార్తె కోరికను అంగీకరించినట్టుగా మనము చూస్తున్నాము. 2 నెలల తర్వాత యెఫ్తా తన యొక్క కుమార్తెను యెహోవాకు ప్రతిష్ఠించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ విధంగా తాను దేవునికి చేసినటువంటి ప్రమాణాన్ని నెరవేర్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు కన్యకలు ప్రతి సంవత్సరం కూడా 4 రోజుల పాటు యెఫ్తా కుమార్తె ఈ యొక్క కుమార్తెను జ్ఞాపకము చేసుకొని ఆమెను గౌరవించేటువంటి వారై ఉంటున్నారు. ఆమె త్యాగాన్ని అక్కడ వారు పొగిడి ఆమెను ప్రసిద్ధి చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు యెఫ్తాకు విజయము చేకూర్చాడు. యెఫ్తా తన ప్రమాణాన్ని కూడా నెరవేర్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెహోవా దేవుడు తన భక్తులను ప్రేమించి వారి కష్టాలలో ఆదుకునేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజల యొక్క కష్టాన్ని దేవుడు ఆదుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ప్రజల పక్షంగా దేవుడు యుద్ధం చేసే వారై ఉంటున్నారు. ఆయన తనను నమ్మినటువంటి వారికి మేలు చేసేటువంటి దేవుడై ఉంటున్నారు. అదే విధంగా ఆయన నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. యెఫ్తా దేవునికి ప్రార్థించి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. యెఫ్తా ప్రార్థించిన తర్వాతనే దేవుని దగ్గర దేవునితోనే ప్రార్థించి దేవుడితో మాట్లాడిన తర్వాతనే అతడు యుద్ధానికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. దేవుని ఎదుట ప్రమాణము చేశాడు. తన యొక్క సొంత కుమార్తెనే ప్రతిష్ఠించి తన యొక్క మాటను నిలుపుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెఫ్తా కుమార్తె ఒక ఆదర్శ యువతి అయి ఉంటుంది. దేవుని యందు భయభక్తులు ఉన్నటువంటి కన్య అయి ఉంటుంది. ఆమె తండ్రికి ఎదురు చెప్పలేనటువంటి యువతి అయి ఉంటుంది. సంతోషంగా తన యొక్క ప్రాణాలను అర్పించినటువంటి యువతి అయి ఉంటుంది. అందరికీ కూడా ఇజ్రాయేలు ప్రజలు ఆమెను చాలా గౌరవించి ప్రశంసించేటువంటి వారుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగము మనం సామెతలు 31వ అధ్యాయము 30వ వచనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని వాక్యము సెలవిస్తుంది. యెఫ్తా దేవుడితో ప్రమాణం చేశాడు, తన ప్రమాణాన్ని నిలుపుకున్నాడు. కూతురు కూడా భయభక్తులు కలిగి తండ్రికి ఎదురు చెప్పకుండా తండ్రి మాటకు అంగీకరించి తన ప్రాణాలను అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. దేవునిని ఎంతగో ప్రేమించి దేవునికి భయపడి దేవునికి ఇచ్చినటువంటి మాటను నిలుపుకున్నటువంటి వ్యక్తి యెఫ్తా. యెఫ్తా కూతురు కూడా తన తండ్రి మాటను తీసివేయకుండా తన తండ్రి మాట ప్రకారము తనను తాను అర్పించుకున్నటువంటి ఒక యువతి అయి ఉంటుంది. కనుక మనందరం కూడా యెఫ్తా వలె ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థించి పొందుకున్నటువంటి వారంగా ఉండాలి. దేవునికి ఎవరైతే తన యందు భయభక్తులు కలిగిన వారు మొరపెట్టినప్పుడు దేవుడు వినేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదే విధంగా విజయంను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కనుక యెఫ్తా వలె, యెఫ్తా కుమార్తె వలె మనందరం కూడా జీవిద్దాము కాక. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.